మన విఆర్ఓ గారికి తెలుసు, భాస్కర్ గారికి తెలుసు, మన బాబ్జీ గారికి కూడా తెలుసు. సార్ ఎక్కడైనా బేరం ఉంటే చూడండి, అప్పు లేకపోతే పర్వాలేదు, పరువుగా తిరగాలి, ఇంత చదువుకున్నాము, ఈ రోజు ఇలా నిలబడగలుగుతున్నాము, ఒక మాట పడకూడదు అని చెప్పని దానికి బేరం తీసుకురమ్మని చెప్పని కాళ్ళ వేళ అందరినీ అడిగాం సార్. ఆ రోజు బాబ్జీ గారు కానీ, కానీ ఒకటే చెప్తానండి, ఎమ్మెల్యే గారి దగ్గరికి నేను రెండు మూడు సార్లు వెళ్ళాను. మా అమ్మగారు మా అమ్మగారు కూడా కలెక్టర్ గారి దగ్గరికి ఎమ్మెల్యే గారితో చాలా సార్లు వెళ్ళారు. మేము కూడా కలెక్టర్ గారి దగ్గరికి చాలా సార్లు వెళ్ళాము. ఒకనొక సిచ్యువేషన్ లో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం అండి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. నేను పది మంది గ్రామ రైతులు, పేరైతే చెప్పను, రెండు వేల పంతొమ్మిది కలెక్టర్ గారు. మేము వెళ్ళి, సార్ ఇది మా భూమి, మాకు పట్టాలు లేవు, మేము ఏం చేయాలో తెలియని పరిస్థితి, అప్పులు పాలైపోతున్నాము, తలోకలికి అరెకరం ఎకరం ఉన్న పరిస్థితి, అందరూ కూడా పిల్లలకి కట్నం అని చదువులకని చెప్పి పెట్టారు, ఏ విధంగా అయినా మాకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇప్పించండి అంటే ఆ రోజు ఆయన ఆయన చేతిలో మైక్ తీసి పక్కన పెట్టి కలెక్టర్ గారు ఒక మాట అన్నారు, సార్ వీళ్ళకి పట్టాలు ఇవ్వకూడదండి, వీళ్ళకి పట్టాలు ఇస్తే రేపొద్దున భూమి మనది అని చెప్పని మన మీద కలబడతారు అన్నారు. నేను ఒకటే అన్నా, సార్ మీరు చదువుకొని కలెక్టర్ అయ్యారు, మీకు మీరున్న డిసిగ్నేషన్ కి మేము సలాం కొట్టాలి, మీరున్న అధికారానికి మేము నమస్తే చెప్పాలి, మా గౌరవాన్ని మీరు కాపాడుకోండి. మాకు రైతులకి భూమిని దున్నుకొని పంట పండించుకోవడమే తప్పే ఒకళ్ళ ఆస్తిని కబ్జా చేసే ఆలోచన భూమి మీద ఉన్న ఏ రైతుకి ఉండదు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను ఈ సమాధానం అని చెప్పి అక్కడి నుంచి ఈ రోజు వచ్చేసాను. ఆ రోజు ఎప్పుడైతే వచ్చిన తర్వాత ఏ మాట మాట అపోజిషన్ లో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు అన్ని ఊర్లో ఉన్న విఆర్ఓల్ని, సర్వేయర్ని, ఎంఆర్ఓల్ని అందరినీ మన గ్రామ కార్యాలయం వద్దకు తీసుకొచ్చి సర్వే చేసి ఆ రిపోర్ట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారి టైంలో తీసుకువెళ్లారు. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి ఆస్కారం అందరికీ ఉంటుందండి, ఏ ముఖ్యమంత్రికైనా ఏ శాసనసభ్యులకైనా ఆస్కారం అందరికీ ఉంటుంది. కానీ చేయాలన్న మనసు, ప్రజల కోసం ఏదైనా చేయాలన్న తపన కేవలం మనసున్న వాళ్ళకు మాత్రమే జరిగింది. అదే మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మన శాసనసభ్యులు వల్లభనేని వంశీ మోహన్ గారికి మాత్రమే ఉందని సవినయంగా గర్వంగా చెప్పగలుగుతున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో మరియు కొడాలి నాని గారి చొరవతో మన శాసనసభ్యులు వారి వర్యులు ఈ రోజు మనకి రైతు వారి పట్టాలు ఇవ్వడం వల్ల నేను గర్వంగా చెప్తున్నాను. నేను ఏదైతే రెండు ఎకరాల భూమి అమ్ముకొని అప్పు కట్టుకుందాం అనుకుంటున్నానో ఈ రోజు ఆ నాకు ఉన్న ఆలోచన తీసేసి ఆ బ్యాంకు లోన్ పెట్టుకుని అప్పులు కాస్త కట్టుకొని నా సొంతంగా నేను కష్టపడిన డబ్బులతోనే అప్పులు రికవర్ చేసుకొని నా తల్లిదండ్రులకి ఏదైతే నాకు మాట చెప్పారో ఆ ఆస్తిని కాపాడుకోవాలని ఆ ఆస్తిని కాపాడుకునే ప్రయత్నం చేస్తాను. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఒకరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలండి మా గ్రామం తరపున. అంటే మా వాళ్ళు అని కాదు, మా అన్నయ్య గారు సింగారపు రామస్వామి నాగేశ్వరరావు గారు నాకు ఊహ తెలిసినప్పటి దగ్గర నుంచి ఏదో ఒక డాక్యుమెంట్లు పట్టుకోవడం, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీ ఆఫీస్ చుట్టూ, ఎమ్మెల్యే గారి చుట్టూ. మీరు ఎప్పుడైతే నేను చేస్తాను బాబ్జీ అన్న, రామశివ గారు నేను చేస్తాను ఏ రోజైతే మాట చెప్పారో ఆ రోజు నుంచి క్రమం తప్పకుండా ఆయన కూడా గ్రామంలో రైతుల్ని ఎవరు మీరు కొలవ మోకోమాకండి, రేపు పొద్దున మనం కొనుక్కోలేమని చెప్పి మనల్ని మోటివేషన్ చేసి ఈ రోజు వరకు గ్రామంలో ఉన్న ప్రతి రైతుల్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చినటువంటి రామశివ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా మన జాయింట్ కలెక్టర్ మాధవీలత గారికి కూడా, ఆవిడ ఇంకా ఇక్కడికి రాలేదు, ఆవిడకి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండే రెండు శ్లోకాలు చెప్తానండి. ప్రతి ఒక్కరూ కూడా మనం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై వంశీనా, జై వంశీనా. Thank you sir.